కూటమి ప్రభుత్వంలోనూ వైసీపీ నాయకుల దౌర్జన్యాలు ఆగటం లేదు. కడప నగరపాలక సంస్థలోని ఇరవై ఒకటవ డివిజన్లో తెలుగు భాషకు ఎనలేని సేవలందించిన సిపి బ్రౌన్ పేరిట గ్రంథాలయ నిర్మాణాన్ని తలపెట్టారు. ఆ డివిజన్ కార్పొరేటర్ భర్త, ఆ డివిజన్ వైసీపీ బాధ్యుడు సుబ్బరాయుడు పనులు చేస్తున్న గుత్తేదారు మోహన్ రెడ్డిని కమిషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అయినా మాట వినకపోవడంతో పలుమార్లు హెచ్చరించారు. అప్పటికీ తన దారికి రాకపోవడంతో శివాలెత్తారు. గత కొన్ని రోజులుగా పని ప్రదేశానికి వెళ్తూ వివిధ రూపాల్లో వేధింపులకు పాల్పడుతున్నారు. అయినా సదరు గుత్తేదారు ఖాతరు చేయకపోవడంతో రూటు మార్చారు. భవన నిర్మాణ పనులు చేస్తున్న కార్మికులు లక్ష్యంగా ఎంచుకున్నారు. పని ప్రదేశంలో కూలీలు తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్న నివాసాలతో తమకు తీవ్ర అసౌకర్యం కలుగుతోందంటూ విమర్శలు చేయటం మొదలుపెట్టారు. బీడీలు, సిగరెట్లు తాగుతున్నారంటూ కూలీలను బెంబేలెత్తించారు. ఈ వేధింపులకు విసిగి వేసారిన కూలీలు మంగళవారం పనులు నిలిపివేశారు. తాము పని చేయలేమంటూ వాహనాల్లో సామాగ్రి సర్దుకొని పని ప్రదేశం నుంచి వెళ్లిపోయారు. సదరు వైసీపీ నేత బరితెగింపు వ్యవహారంపై గుత్తేదారు మోహన్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు.